నమస్తే friends, welcome back to Amma Chethi Kammadhanam. ఈరోజైతే మంచి ఎనర్జీ లడ్డు చేశాను. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. ఈ లడ్డు అయితే చిన్నపిల్లలకి రోజుకొకటి ఇస్తే చాలా ఎనర్జీ వస్తుంది. కావలసిన పదార్థాలు: గ్రౌండ్నట్స్ తీసుకోవాలి, నువ్వులు, ఒక చెక్క కొబ్బరి, బెల్లం. ఓకే అండి, రెసిపీలోకి వెళ్ళిపోదాము. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని గ్రౌండ్నట్స్ వేసుకోవాలి. ఈ గ్రౌండ్నట్స్ అన్నీ ఫ్రై చేసుకోవాలి. హైలో పెట్టకూడదు, సిమ్లో పెట్టుకునే ఫ్రై చేసుకోవాలి. అలాగే కొన్ని బాదం పప్పులు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ గ్రౌండ్నట్స్ అయితే ఫ్రై చేయడానికి కొంచెం టైము ఎక్కువే పడుతుంది. అలా స్లోగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, గ్రౌండ్నట్స్ అయితే ఫ్రై అయిపోయి ఇవైతే వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. ఓకే, ఈ గ్రౌండ్నట్స్ అన్నీ బాగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత పొట్టు తీసుకుని పెట్టుకోవాలి. అలాగే నువ్వులను కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. నువ్వులైతే త్వరగా ఫ్రై అయిపోతాయి. మనం ముందుగా గ్రౌండ్నట్స్ ఫ్రై చేసుకున్నాం కదా, ఈ కడాయి అయితే చాలా వేడిగా ఉంటుంది. ఈ నువ్వులైతే త్వరగా ఫ్రై అయిపోతాయి అన్నమాట. చూడండి, ఈ నువ్వులన్నీ ఫ్రై అయిపోయాయి. ఇవి కూడా వేరే ప్లేట్లో తీసుకోవాలి. ఇప్పుడైతే ఇదే కడాయిలో ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. అలాగే తురిమిన కొబ్బరిని కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మంచి స్మెల్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి కొబ్బరిని అయితే. కొబ్బరి అయితే ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇవన్నీ చల్లారిన తర్వాత ఒక మిక్సీ జాలర్ తీసుకుని ఆ మిక్సీ జాలర్లో వేసుకోవాలి. చల్లారిన నువ్వులను వేసుకున్నాం కదా, గ్రౌండ్నట్స్ కూడా వేసుకోవాలి. కొన్ని పొట్టి తీసాను, కొన్ని పొట్టి తీయలేదనమాట. గ్రౌండ్నట్స్ అయితే పొట్టుతో చేసుకున్న చాలా ఎనర్జీ వస్తుంది. నేనైతే సగం పొట్టి తీసాను, సగం పొట్టి తీయలేదు. అలాగే మూడు ఇలాచీ వేసుకోవాలి.
ఇదంతా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. అలాగే ఫ్రై చేసుకున్న కొబ్బరిని వేసుకోవాలి. ఈ లడ్డూలో కొబ్బరి వేయడం వల్ల చాలా టేస్ట్ వస్తుంది, చాలా ఎనర్జీ కూడా కొబ్బరి. ఇప్పుడైతే తురిమిన బెల్లం వేసుకోవాలి. మనం స్వీట్ ఎంత తినాలనుకుంటే అంత బెల్లం వేసుకోవచ్చు. ఇప్పుడైతే ఇదంతా ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. బాగా మెత్తగా కాకుండా కొంచెం బరకగానే గ్రైండ్ చేసుకోవాలి. ఓకే, చూడండి, ఇలా గ్రైండ్ చేసుకోవాలి. మనం అన్నీ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఆ కడాయిలో వేసుకోవాలి ఇదంతా. ఈ లడ్డు అయితే చిన్నపిల్లలకి పెట్టుకుంటే చాలా ఎనర్జీ వస్తుంది. బాగా సన్నగా ఉన్న పిల్లలు ఉంటారు కదా, అటువంటి పిల్లలకి ఇలా చేసి పెట్టుకుంటే వాళ్ళకి చాలా ఎనర్జీ వస్తుంది. అలాగే ఒక స్పూన్ నెయ్యి వేసుకుని కలుపుకోవాలి. మనకి లడ్డు ఈజీగా అవుతుంది. ఒక స్పూన్ నెయ్యి వేయడం వల్ల లడ్డు మంచిగా వస్తుంది అన్నమాట. మనం చుట్టుకునేటప్పుడు స్మెల్ అయితే చాలా చాలా బాగా వస్తుంది, కమ్మగా వస్తుంది స్మెల్ అయితే. ఇప్పుడైతే లడ్డు చుట్టేసుకోవాలి. ఎంతో బలాన్ని ఇచ్చే ఎనర్జీ లడ్డు అయితే రెడీ అయిపోయింది. మిగతాయి కూడా ఇలానే చుట్టేసుకోవాలి. సన్నగా ఉన్న పిల్లలకి రోజుకి ఒక లడ్డు ఇచ్చి ఒక గ్లాస్ పాలు ఇచ్చేస్తే మంచి ఎనర్జీ వస్తుంది అన్నమాట. ఇంకా టిఫిన్లు కూడా పెట్టనవసరం లేదు. ఇలా ఒక లడ్డు ఒక గ్లాస్ పాలు ఇస్తే వాళ్ళకి మంచి బలం వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ హెల్దీ లడ్డు మీకు నచ్చినట్లయితే amma chethi kammadhanam ఛానల్కి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా ఫ్రెండ్స్.